Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం 138వ అధ్యాయం మొదటి నుండి 3 వచనములు. నేను నా పూర్ణ హృదయంతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవతల ఎదుట నిన్ను కీర్తించెదను. నీ పరిశుద్ధాలయము తట్టు నేను నమస్కారం చేయుచున్నాను. నీ నామమంతటి కంటే నీవిచ్చిన వాక్యమును నువ్వు గొప్ప చేసి ఉన్నావు. నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లించెదను. నేను మొరపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరం ఇచ్చితివి. నా ప్రాణంలో త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరిచితివి. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, కీర్తనాకారుడి హృదయమంతా యెహోవాకు చెందేది. ఇశ్రాయేలు చుట్టూ ఉన్న అనేక దేశాల్లోని అనేక మంది దేవుళ్లలో ఎవరికీ అతడు తలవంచి మొక్కడు. అలాంటి ప్రాంతాల్లో ఉన్నప్పుడు ఏకైక నిజదేవుణ్ణి ప్రస్తుతే పాడుతాడు. ఎందుకంటే జనాల దేవుళ్ళంతా విగ్రహాలు మాత్రమే. యెహోవా ఆకాశాలను సృజించాడు అని కీర్తనకారుడికి తెలుసు. యెహోవా దేవునికి దేవులనబడిన ఇతరులకు ఉన్న గొప్ప తేడా ఇదే. యెహోవా అమిత శక్తిగల సృష్టికర్త, వారైతే శక్తి లేని మానవ కల్పన. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 8వ అధ్యాయం 4-6 వచనముల ప్రకారం దేవుళ్ళు లోకంలో స్వర్గంలో ఉన్నట్టు జనులు చెప్పుకున్నా మనకైతే ఒకే దేవుడు ఉన్నాడు. ఆయన తండ్రి అయిన దేవుడు. ఆయన వల్లే సమస్తం కలిగింది. మనం ఆయన కోసమే. ఒకే ప్రభు ఉన్నాడు, ఆయన యేసుక్రీస్తు. ఆయన ద్వారానే సమస్తం కలిగింది. మనం కూడా ఆయన ద్వారానే ఉనికి కలిగి ఉన్నాం. రెండో వచనంలో నీ పరిశుద్ధాలయం తట్టు నేను నమస్కారం చేయుచున్నాను అని చెప్పిన మాట అక్కడ దేవుని సన్నిధి ఉన్నదని గుర్తిస్తూ చెప్పిన మాట. దేవుని పేరు అంటే ఆయన స్వభావం, లక్షణాలు. ఆయన నామము కంటే ఆయన వాక్కును ఎక్కువ చేసుకోవడం అంటే దేవుడు తన వాక్కును ఎంత విలువైనదిగా ఎంచుతాడో చూడండి. ఆయన వాక్కు అంటే ఆయన వెల్లడి చేసిన బైబిల్. అంటే ఆయన మాటలు చాలా పవిత్రమైనవి మరియు ప్రాముఖ్యత కలిగినవి. ఇది దేవుని మాటలను అత్యంత ప్రాముఖ్యంగా తీసుకోవాలని మనకు తెలియజేస్తుంది. ఆ వాక్కును నిర్లక్ష్యం చేసేవారు, విమర్శించేవారు ఈ మాటల్ని శ్రద్ధగా గమనించాలి. దేవుని మహాకృపను బట్టి, ఆయన తెలియజేసిన సత్యాన్ని బట్టి కీర్తనకారుడు దేవునికి కృతజ్ఞత చెల్లిస్తున్నాడు. మూడో వచనంలో కీర్తనకారుడు తన కష్ట సమయాల్లో దేవునికి మొరపెట్టినప్పుడు తనకు దేవుడు జవాబు ఇచ్చాడని సాక్ష్యమిస్తున్నాడు. యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 14 నుండి 15 వచనంలో రాయబడినట్టుగా మన నిశ్చయిత ఇదే. మన ప్రార్థనలు ఆయన చిత్తానికి అనుగుణంగా ఉంటే వాటన్నిటికీ ఆయన జవాబిస్తాడు. మనం అడిగిన వాటన్నిటిని ఇస్తాడు. మన ఇష్ట ఇష్టాలకు అనుగుణంగా దేవుని అడగడం వేరే సంగతి. అలాంటి ప్రార్థనలకు దేవుడు జవాబిస్తాడని మనం నమ్మకూడదు. ప్రతి విశ్వాసికి ఎప్పుడు ఉండవలసిన శ్రద్ధ, మనసత్వం మత్తయి సువార్త ప్రకారం 6:10లో కనిపిస్తుంది. అలాగైతే దేవుని సంకల్పం ఏమిటో మనకు తెలియడం ఎలా?
బైబిల్ మొత్తం దాన్ని వెల్లడి చేస్తున్నది. మనకు బైబిలుతో పరిచయం లేకపోతే దేవుని సంకల్పం ఏమిటో మనకు తెలియదు. దాన్ని మనం పట్టిస్తూ ఉంటే నమ్మకంతో మనం చేసే ప్రార్థనలకు జవాబుగా ఆయన ఏమేం ఇవ్వాలని కోరుతున్నాడో మనం చూడవచ్చు. ప్రార్థన చేసే విశ్వాసి పొందుకునేది అంతరంగంలో ధైర్యమే. ఆ ధైర్యమే విశ్వాసిని ముందుకు నడిపిస్తుంది. దేవునిపైనున్న పేర్లలో ఒకటి ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడు. పవిత్రత, న్యాయబుద్ధి, ప్రేమలాగానే ఇది కూడా ఆయన గుణాలలో ఒకటి. బైబిల్ దేవుడు విశ్వమంతటిని సృజించిన దేవుడు, ప్రార్థనలకు జవాబులిచ్చే దేవుడు. మనం ఏ క్లిష్ట పరిస్థితిలో ఉన్నా మన ప్రార్థన ఆలకించి మనకు జవాబిచ్చే దేవుడు. మన అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా దయచే దేవుడు ఆయన. అయితే మనం సందేహించకుండా అడగాలని యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 6వ వచనం సెలవిస్తున్నది. మన ప్రార్థనలకు జవాబు రావాలంటే అత్యంత అవసరమైనది ఇదే. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యమని హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 6వ వచనం తెలియజేస్తున్నది. మార్కు సువార్త 9:23 ప్రకారం నమ్మిక గల ప్రార్థన అన్నిటినీ సాధ్యం చేస్తుంది. అపనమ్మకం దేవుని అబద్ధికుడు అనడం వంటిదే. సందేహించటం అంటే దేవుని గుణశీలాలలో, వాగ్దానాల్లో గట్టి నమ్మకం లేకుండా నమ్మకానికి అపనమ్మకానికి మధ్య కొట్టుమిట్టాడడమే. సందేహించేవాడు దేవుని గురించి, ఆయన వాక్కు గురించి తన వ్యవహారాలన్నిటిలో నిలకడగా ఉండడు. అతన్నెప్పుడూ రెండు వైపులకు లాగబడుతూ ఉంటాడు. అతని ఆలోచనలు, ఉద్దేశాలు, లక్ష్యాలు స్థిరంగా ఉండవు. దేవుని సంకల్పం పట్ల అతనికున్న అంకిత భావం స్థిరముగా ఉండదు. అతనికి చపల హృదయం ఉండడమే అతనికున్న సందేహాలకు కారణం. విశ్వాసులంతా ఎప్పుడో ఒకసారి సందేహించే పరిస్థితికి గురవుతారు. ఈ దుష్ప్రేరణ మనం ఎదిరించాలి. దేవుడు తాను చెప్పినది తప్పక చేస్తాడన్న సత్యాన్ని నమ్మి స్థిరంగా ఉండాలి. ఇందులో అబ్రహామునకు గొప్ప ఆదర్శం. మరి సందేహానికి మందేమిటి? దేవుని వాక్యే. దేవుని వాగ్దానాలను, ఆయన గుణశీలాలను ధ్యానిస్తూ ఉండటమే, ఆయనకు ఆయన సంకల్పానికి పూర్తిగా కట్టుబడి ఉండటమే. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రాలు. మేం ఏ రీతిగా ప్రార్థన చేయాలో తండ్రి మీరు మాకు సెలవిచ్చి ఉంటున్నారు. దేవా, కీర్తనాకారుడు ఏ రీతిగా అయితే అనేక దేవతల ఎదుట నేను కీర్తిస్తాను, నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తానని చెబుతుంటున్నాడో, అయా తన మేము కూడా మా పూర్ణ హృదయంతో తండ్రి పూర్ణాత్మతో అనేక జనుల మధ్యలో నిన్ను స్తుతించుటకు, నిన్ను ఘనపరచుటకు, అయా తన నీవే నిజమైన దేవుడని తండ్రి చాటి చెప్పుటకు నీ కృప దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అవునైనా నీ నామమంతటి కంటే నీవిచ్చిన వాక్యములను గొప్ప చేసి ఉన్నావు.
తండ్రినైనా ఆ వాక్యం గురించి ప్రభా తండ్రినైనా ఇదిగో ఏం చెప్పం ప్రభా, ఎందుకంటే ఆ వాక్యమే మమ్మల్ని బ్రతికిస్తుంది, ఆ వాక్యమే మా బ్రతుకులలో వెలుగు నింపుతుంది, ఆ వాక్యమే ఇదిగో తండ్రినైనా మా త్రోవకు వెలుగా కనిపిస్తుంది, మా పాదములు దీపముగా ఉంటున్నది, మా బ్రతుకులను తండ్రి సరిచేస్తున్నది ఆ వాక్యమే. తండ్రి నీకు వందనాలు స్తోత్రులు. ఆ వాక్యమే ఈ భూమి మీదికినైనా శరీరధారిగా నువ్వు పంపించున్నావు. ఆ వాక్యమే ఇదిగో ప్రభా తండ్రి శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చి కృపాసత్య సంపూర్ణుడిగా మా మధ్య నివసించి అయా తండ్రి మాకు నైనా తండ్రి నిత్య జీవాన్ని అనుగ్రహించటానికి అయా బలి అర్పణలుగా తండ్రి ఆయనే తండ్రి మీ ప్రియకుమార ప్రభువైన యేసుక్రీస్తు వారు తండ్రి అర్పించిన బలి అర్పణే మా జీవితాలను బాగు చేసిందయ్యా. ఈరోజు నీ పాద సన్నిధికి మేము వచ్చామంటే ఇదిగో మా భక్తిని బట్టి, మా విశ్వాసాన్ని బట్టి, మాకున్న మరి దేని బట్టి కాదు నాయన, కేవలం మీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవులో కార్చిన రక్తం ద్వారానే నీ సన్నిధికి రాగలుగుతున్నాం. ఇందును బట్టి మేము ఏమేమి తను ఏ రీతిగా నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించదము తండ్రి. దేవానికి వందనాలు స్తోత్రములు తండ్రి. తండ్రినైనా యేసుక్రీస్తు నామం పేరిట అయా తను మేము మొరపెట్టిన దినమున మాకు ఉత్తరం ఇస్తూ ఉంటున్నావు. మా ప్రాణాలను ప్రభా తండ్రి ఇదిగో తండ్రి బ్రతికిస్తున్నావు తండ్రి, మమ్మల్ని ధైర్యాన్ని కల్పిస్తున్నావు ప్రభా. అనేక మందికినైనా ఈ ధైర్యం లేదునైనా, అనేక మంది ధైర్యం లేక తండ్రి నైనా బ్రతుకును పాడు చేసుకుంటున్నారు తండ్రి. మరణపు కూపంలోకి వెళ్ళిపోతుంది నైనా, రక్షించేవారు లేరంటే అటు ఇటు తిరుగుతున్నారు. నిజరక్షకుడైన నీ దగ్గరికి వస్తే, నీకు మొర పెడితే కుల మత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరి యొక్క ప్రార్థన ఆలకించి జవాబిచ్చే దేవుడు తండ్రి నీకు స్తోత్రాలు. అనుభవపూర్వకంగా మా జీవితాల్లో ప్రభా నువ్వు ఇస్తున్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. అయితే ఏ వ్యక్తి అయినా సరే నిన్ను అడిగేటప్పుడు సందేహించకుండా అడగాలని ప్రభా నువ్వు సెలవిచ్చావు. నమ్మిక కలిగినటువంటి ప్రార్థన దేనైనా సరే ఇదిగో సాధ్యమే చేస్తుందని అయ్యా మీరు చెప్పారు. నైనా నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. ఇదిగో నైనా మాకు సందేహాలు లేకపోతే నైనా ఇదిగో తండ్రి మరి ఆపదలు మేము పడినప్పుడు, భయంకర సందేహాలు వచ్చినప్పుడు ఆ సందేహాలను ఏ విధంగా ఎదుర్కోవాలో కూడా మీరు సెలవిచ్చుంటున్నారు. నీ వాక్యాన్ని వినటమే ఎక్కువ వాక్యం వింటూ వింటూ ఉంటే అయా మాలో విశ్వాసం పెరిగి ఆ భయంకరమైనటువంటి ఆ దుష్ప్రేయాల నుంచి, శోధల నుంచి తప్పించబడతాం, విశ్వాసం నిలకడగా ఉంటామని అయా మీరు చెప్పారు. కాబట్టి నాటి రీతిగా ప్రతి దినం నీ వాక్యాన్ని పఠిస్తూ ధ్యానిస్తూ అయా నీకు నమ్మకంతో జీవించడం నీ కృప దయచేయమని అడుగుచున్నాం. ఎందరైతేనైనా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలోనైనా ఏ సమస్యలు ఉన్నాయో కష్టాలు నీకు తెలుసు ప్రభా తండ్రి. గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి.
గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలు అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి తండ్రి. కాలనీ నాయకులు మొదలుకొని దేశ నాయకుల వరకు ప్రతి ఒక్క నాయకులను జ్ఞాపకం చేసుకొని చక్కని పరిపాలన పరలో జ్ఞానంతో నింపమని అడుగుచున్నాం తండ్రి. క్రైస్తవులకు విరోధంగా లేస్తున్న ప్రతి శాసనము ఇదిగో తండ్రి నైనా అది వర్ధిల్లకుండునట్లు కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి. దానిని అయా తండ్రి శాసనాలను కొట్టివేయమని అడుగుచున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. అలాగే దిక్కులేని వారు విధురాను జ్ఞాపకం చేసుకొని కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు ఉంటున్నారు, వారి జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం తండ్రి. సహాయం చేయండి. కోత విస్తారంగా ఉంది, పనివారే కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. బలహీనులను బలపరచండి నా యేసురాజా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. నైనా జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయాక్రీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం తండ్రి. ఎంతమంది అయితే తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారో వారి యొక్క అవసరతలన్నిటిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వాటన్నిటినీ కూడా గొప్ప సాక్ష్యాలుగా మార్చుమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా తండ్రి. ఇంకా ఎవరైనా సరే ఏ విధమైనటువంటి సమస్యలతో ఉన్నా, అది గర్భఫలం, ఉద్వేగం, వాళ్ళు ఎదురు చూస్తున్న బిడ్డలు, మరి ఏదైనా సరే ఆ సమస్యలన్నిటి నుంచి విడిపించి అయా కృప చూపించమని అడుగుచున్నాం. నీవే నమ్మదగిన దేవుడు, నువ్వు తప్ప వేరొక దేవుడు మాకు లేడు. కాబట్టి అయ్యా నీ పాదాల చెంత ప్రభా మా మనవులన్నిటిని పెడుతున్నాం. కృప చూపించి తగిన కాలమందు అయా వాటన్నిటిని నెరవేర్చి నీ నామానికే మహిమ తెచ్చుకోమని అడుగుచుంటున్నాం తండ్రి. మమ్మల్ని తగ్గించుకుంటున్నాం, నేను మాత్రమే చేస్తూ ఎన్నపలను మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.